హాయ్ ఫ్రెండ్స్, ఆఫ్ఘనిస్తాన్లో ఒక విషయం జరిగింది. అది ఏంటంటే, ఒక 13 ఏళ్ల బాలుడు ఒక వ్యక్తిని 80,000 మంది చూస్తుండగా ఒక స్టేడియంలో కాల్చి చంపేసిండు ఫ్రెండ్స్. ఎందుకనంటే 10 నెలల క్రితం ఆ బాలుడి కుటుంబానికి చెందిన 13 మందిని ఇప్పుడు ఈ బాలుడు చంపేసినటువంటి వ్యక్తి, అతని పేరు మంగళ. ఈ మంగళ అనే వ్యక్తి 10 నెలల క్రితం 13 మందిని చంపేసిండు ఫ్రెండ్స్. ఆ 13 మందిలో 9 మంది చిన్నారులు ఉన్నారు, ముగ్గురు మహిళలు ఉన్నారు, ఒక పెద్ద ఆయన ఉన్నాడు. వీళ్ళందరినీ కాల్చి చంపేసిండు మంగళ. అప్పుడు ఆఫ్ఘనిస్తాన్ సుప్రీంకోర్టు ఏం చేసిందంటే, అక్కడ ఉన్నటువంటి పోలీసులు, అంటే తాలిబాన్ రాజ్యం ఉంది కదా, వాళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత అక్కడ సుప్రీంకోర్టు దోషిగా నిర్ధారించి మరణశిక్ష విధించింది. అయితే ఆ మరణశిక్షని తాలిబాన్లు ఆ బాధిత కుటుంబంలో మిగిలిన ఏకైక బాలుడైనటువంటి 13 ఏళ్ళు ఉన్న ఆ పసి బాలుడితోటే 80,000 మంది చూస్తుండగా కోన్స్ ప్రావిన్స్లోని స్టేడియంలో కాల్చి చంపేపించారు. అంటే మరణశిక్ష చూడండి ఆఫ్ఘనిస్తాన్లో. అదే మన దగ్గర అయితే మరణశిక్ష విధిస్తే ఏదో నాలుగు గోడల మధ్యలో కొంతమంది అధికారులు, కొంతమంది న్యాయవాదులు, న్యాయ నిపుణులు, వైద్యులు వీళ్ళందరూ ఉండగా అక్కడ ఉరి తీస్తారు. కానీ అక్కడ తాలిబాన్ రాజ్యం ఉంది కాబట్టి బహిరంగంగా స్టేడియంలోనే 80,000 మంది చూస్తుండగా బాలునితో చంపించారంటే ఇది చూడండి ఎట్లాంటి రాజ్యం నడుస్తుంది అనేది. అయితే ఒకవేళ నిజం ఆయన చేసిన తప్పే, 13 మందిని చంపడం, దాంట్లో 9 మంది చిన్నారులు ఉన్నారు, అయినా కనికరించకుండా ఎందుకు చంపిండో ఏమో కానీ మరణశిక్ష విధించాల్సిందే. కానీ ఈ పసిబాలుడు అయితే చంపే ముంగడ వీళ్ళు తాలిబాన్లు అనే ఒక కట్టేసి, చేతులు వెనక్కి కట్టేసి ఉంచినప్పుడు ఈ బాలుడికి గన్నిచ్చి, ఈ దోషిని నువ్వు వదిలేస్తావా క్షమించి అనేది అని అడిగితే ఆ బాలుడు నేను వదిలేయను, చంపేస్తా అని చెప్పేసి అనేసరికి ఓకే రైట్ చంపి అని చెప్పేసి గన్నిచ్చేసి కాల్చి చంపేశారు. 3 రౌండ్లు కాల్చినట్టు ఆ బాలుడు. 3 రౌండ్లు కాల్చేసరికి ఆ దోషి ఎవరైతే ఉన్నాడో మంగళ అనే వ్యక్తి చచ్చిపోయాడు అక్కడికక్కడే. ఇది ఆఫ్ఘనిస్తాన్లోని కోన్స్ ప్రావిన్స్లో ఉన్నటువంటి ఒక స్టేడియంలో జరిగింది ఫ్రెండ్స్ ఈ సంఘటన.